Hi guys, again mister ఫిల్లీస్కి వచ్చాము. సెకండ్ టైం నేను ఈ స్టోర్ని విజిట్ చేయడం. సో ఇది ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు నేను వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. సో ఇక్కడ ఫస్ట్ మెనూలో చూసి ఏం ఆర్డర్ చేయాలా అని ఆలోచించి అక్కడ సిక్స్ నైంటీ నైన్ కాంబో ఉంటే దాన్ని ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట ఆర్డర్ కోసం. ఈ ఆర్డర్లో మనకు టూ ఫ్రెంచ్ ఫ్రైస్ మీడియము, ఒక seven hundred M L Coke, two chicken strip large burgers and four hot and crispy వస్తాయి. సో సెవెన్ హండ్రెడ్కి ఇది వర్తా కాదా చెప్పండి. సో ఫస్ట్ అయితే మనకి only French fries, burger and Coke తెచ్చిచ్చారు. Chicken ready అవుతుందంట. అది ఫ్రైస్ అయితే చాలా బాగున్నాయి గైస్. నాకు మెక్డొనాల్డ్స్ కంటే ఇక్కడ ఫ్రైస్ బాగా నచ్చాయి. ఇంకా మన chicken కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో chicken అయితే వచ్చేసింది. ఇక్కడ four pieces hot and crispy, ఒక త్రీ పెద్దవి ఇచ్చారు, ఒకటి చిన్నది ఇచ్చాడు అనమాట. వాళ్ళు వచ్చేసరికి ఆ chicken వచ్చేసరికి ఫ్రైస్ తినేసాం, కొన్నే మిగిలినాయి. ఇది కోక్, ఇంకా అవి burger. As you guys all know, మీకు అందరికి తెలుసు. burger అయితే ఇలా ఉంది గైస్, టేస్ట్ కూడా పర్లేదు, ఓకే ఓకే. బట్ నాకు ముందు తీసుకున్న ఆఫరే త్రీ నైంటీ నైన్ కాంబోనే బాగా నచ్చింది కంపేర్ టు ఈ సిక్స్ నైంటీ నైన్. మనకి జిఎస్టీతో కలిపి సెవెన్ థర్టీ ఫోర్ పడింది.